ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నిన్ను విడిపించెదను, మనుష్యుల చేతికి నీవు అప్పగింపబడవు. యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, నిన్ను విడిపించే దేవుడు నీకు తోడై ఉండగా ఇక నీవు దేనికి భయపడుతున్నావు? ప్రియులారా, నీవు దేనికి కూడా అప్పగింపబడవు. ఏ మనుషుల చేతికి నీవు అప్పగింపబడవు. నిన్ను భయపెడుతున్న వారు ఎవరైనప్పటికీ వారి చేతికి దేవుడు నిన్ను అప్పగించడు. ఒకవేళ నేను అప్పగించబడిపోయాను అని రోజు ఈ వాక్యము వినుచున్న నీవు అనుకుంటున్నా ఎంత మాత్రము భయపడవద్దు. ఎందుకంటే నిన్ను తప్పక దేవుడు విడిపిస్తాడు. అయినా నిన్నెవరైనా చిక్కించుకోవడానికి ప్రయత్నము చేస్తూ ఉన్నారని ఒకవేళ నీవు ఆందోళన చెందుతున్నావా? ఒక్క విషయాన్ని నీవు గుర్తుంచుకో. నిన్ను విడిపించాలని కోరుకుంటున్నవాడు ఎవరు అంటే సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన దేవాది దేవుడు. ఆయన నిన్ను విడిపించాలని అనుకున్నప్పుడు ఏ మనిషి కూడా నిన్ను బంధించి ఉంచలేడు. ఆయన విమోచించిన వారిని బంధించగలిగిన శక్తి సామర్థ్యాలు ఏ లోకములో ఎవరికీ లేవు. ప్రియులారా, ఆయన నిన్ను తప్పించాలని, నిన్ను విడిపించాలని అనుకుంటే అది ఎంత భయంకరమైన సమస్య అయినా, అది పాతాళమంతా లోతైనది అయినా, ఆకాశమంతా ఎత్తైన సమస్య అయినా, అది ఎంత భయంకరమైనదైనా నీవు తప్పించుకోలేకపోవచ్చు. కానీ నిన్ను తప్పించే దేవుడు ఉన్నాడు. నీవు ఆయన మీద ఆధారపడితే నిన్ను తప్పక విడిపిస్తాడు ఆయన. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు, నేను పాపానికి బానిసైపోయాను, అది నన్ను బంధించింది, నేను పాపపు ఊబిలో ఉన్నాను, ఇక నేను విడిపించబడలేను, నన్ను విడిపించే వారెవరూ లేరు అని అనుకుంటున్నావా? నీవు రహస్యముగా చేస్తున్న ఆ పాపము నుండి రహస్యమందు చూచుచున్న దేవుణ్ణి నువ్వు ఆశ్రయిస్తే ఆయన తప్పక విడిపిస్తాడు. నీ రహస్య పాపము ఎంత కఠినమైనదైనా, ఎవరికి కనబడనిదైనా, సమాజములో నువ్వు ఒక మంచి గౌరవప్రదమైన స్థితిలో ఉండొచ్చు, అందరి ఎదుట భక్తిపరుడుగా, భక్తి పరురాలుగా నువ్వుండొచ్చు. కానీ ప్రియులారా, నీ అంతరంగము అపవిత్రమైనదిగా ఉందేమో, ఇక దాని నుండి బయట పడగలిగిన శక్తి నీకు లేదని నీవనుకుంటూ ఉండవచ్చు. అయితే నీకు ఆ శక్తి లేకపోవచ్చు, కానీ నీవు నమ్మిన ప్రభువుకి ఆ శక్తి ఉంది. ఆయన పాదాల మీద పడు. అయ్యా, నన్ను విడిపించకపోతే నేను నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతానయ్యా, నన్ను విడిపించండి, నీ రక్తముతో కడగండి అని నీ ఓటమిని దేవునికి తెలియజేస్తూ జయము కొరకు ప్రార్థించు. ప్రార్థనలో పోరాడు. నీవు దేవుని చేతిలో ఉండిపో. గొప్ప విజయాన్ని ఆయన నీకు దయచేస్తాడు. నీవు పాపము చేత బంధించబడే ఉండవు. పాపము చేతిలో నువ్వుండవు. సాతాను యొక్క చేతిలో నీవిక ఉండవు. నీవు తప్పక విడిపించబడతావు. ఆయన నిన్ను ఒక రోగము నుండి విడిపించాలి అని అనుకుంటే నిన్ను బంధించగలిగిన రోగము ఈ లోకములో ఏదీ లేదు. ఆయన విడిపించాలి అని అనుకుంటే ఎటువంటి మరణకరమైన రోగమైనా, అసాధ్యమైన రోగమైనా నువ్వు తప్పక విడిపించబడతావు. ఆయన నిన్ను విడిపించాలనుకుంటే ఎటువంటి శక్తి కలిగిన వారి చేతి నుండైనా, ఎటువంటి బలవంతుల చేతిలో నుండైనా, ఎంత అధికారము కలిగిన వారి చేతిలో నుండైనా, ఎంత ధనము బంధు బలగము కలిగిన వారి చేతిలో నుండైనా ఆయన నిన్ను విడిపించగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడు దేవుని బిడ్డలుగా ఉన్న ఇశ్రాయేలీలు సర్వాధికారి అయిన దేవాది దేవుని యొక్క కృపను పొందుకొని ఆ భయంకరమైన ఫరో చేతిలో నుండి, ఫరో సైన్యము చెర నుండి, ఆ దేశము నుండి అనేక శక్తివంతమైన కార్యాలు వారి పట్ల జరిగిస్తూ బలవంతుడగు దేవుడు ఫరో కంటే బలవంతుడు, ఫరో సైన్యము కంటే బలవంతుడు, ఇనుప రథముల కంటే బలవంతుడు. ఆ భయంకరమైన సంఖ్యల నుండి, ఆ బలవంతులైన మనుషుల చేతిలో నుండి విడిపించి స్వేచ్ఛాలోకానికి ఆ ప్రజలను ఆయన వాగ్దానము చేసిన దేశములోనికి నడిపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నడిపిస్తూ ఉంటే ఫరో వారిని ఆపలేకపోయాడు. ఫరో సైన్యము వారిని ఆపలేకపోయింది. వేలాది సైన్యము, వందలాది రథాలు, కత్తులు, బాణాలు, బల్లాలు, యుద్ధ ప్రావీణ్యత కలిగిన శత్రు సమూహము దేవుడు విడిపించాలనుకున్న ప్రజలను ఏమీ చేయలేకపోయారు. వారంతా కూడా ఓడిపోయారు. భయంకరమైన ఎర్ర సముద్రములో మునిగి చనిపోయారు. కాబట్టి కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను విడిపించాలనుకుంటే నిన్ను బంధించగలిగిన శక్తి ఈ లోకములో ఏ మనిషికి లేదు, ఏ శోధనకు లేదు, ఏ రోగానికి లేదు, ఏ ఆర్థిక పరిస్థితులకు కూడా లేదు, ఏ మనుషుల చేతికి కూడా ఆయన నిన్ను అప్పగించడు. విడిపించబడడానికి నీకు శక్తి లేకపోవచ్చు, అయితే ఆయన శక్తిపై ఆధారపడు, ఆయనిచ్చే విడుదలపై ఆధారపడు, ఆయన బలముపై ఆధారపడు, ఆయనిచ్చే రక్షణపై ఆధారపడు. అద్భుతముగా ఆయన నిన్ను విడిపించి నీకు జయమును ఇవ్వబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు భయపడుతున్న మనుషుల చేతిలో నువ్వు పడవు. వారి చేతి నుండి ఇక ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. ఈ నూతన దినములో నీ భారములన్నిటిలో నుండి, నీకు వ్యతిరేకముగా లేస్తున్న ప్రతి శక్తి నుండి, నీ ఎదుట ఉన్న భయంకరమైన అపాయముల నుండి, నీ ఎదుట ఉన్న నీవు దాటలేని శోధనల నుండి ఆయన నిన్ను విడిపించి వాటన్నిటి నుండి కూడా నిన్ను దాటించబోతున్నాడు. నీవు నమ్మినట్లయితే ఆయన పాద సన్నిధిలో చేరి ప్రార్థన చేయి. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అన్న వచనము ప్రకారము, అవును, దేవుడు విడిపించడానికి, నడిపించడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. నీకున్నటువంటి బంధకముల నుంచి, నీకున్నటువంటి రోగాల నుంచి, నీకున్నటువంటి సమస్యల నుంచి, నీకున్నటువంటి ఇబ్బందుల నుంచి దేవుడు నిన్ను విడిపించడానికి ఆయన సమర్థుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సమస్తమును ఎరిగినటువంటి దేవుడు. ఆయనకు సమస్తము తెలుసు. ఆయనకు నీ పోరాటాల గురించి తెలుసు. ఆయనకు నీకున్నటువంటి సమస్యల గురించి ఆయనకు తెలుసు. అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఏమి చేయాలనంటే, ఆపత్కాలములో నీవు ఆయనను గూర్చి మొరపెట్టాలి. ఎవరైతే ఆపత్కాలములో దేవునికి మొరపెడతారో దేవుడు వారికి ఏం చేస్తాడంటే, వారు మొరపెట్టినప్పుడు ఆయన వారి మొరను ఆలకించి ఆయన ఎటువంటి భయంకరమైనటువంటి సమస్య నుండైనా నిన్ను విడిపిస్తానని, నీకు సహాయం చేస్తానని మాట ఇస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మనతో మాట ఇస్తున్నటువంటి దేవుడు, నిజమైన దేవుడు, ఆయన సజీవుడు, మృత్యుంజయుడు నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. నీవు నాకు మొరపెట్టు, ఆపత్కాలములో నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తానని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నీకున్నటువంటి సమస్య ఏదైనా దేవునికి మొరపెట్టు. నీవు ఆయనకు మొరపెట్టడము ఆలస్యమైనా, నీవు ఆయనకు తెలియజేయడము ఆలస్యమైనా ఆయన వెంటనే నీకు సహాయము చేసే దేవుడు. తప్పక దేవుడు నీకు సహాయము చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కొంతమంది అంటుంటారు, భయంకరమైనటువంటి అలవాట్లకు నేను లోనయ్యాను, కృంగిపోయాను, నన్ను విడిపించే వాళ్ళు ఇంకెవరూ లేరు, నేనుగా బయటకి రావాలనుకున్నా నేను రాలేకపోతున్నానని కొంతమంది ఆలోచన కలిగి ఉంటారు. అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు భయంకరమైనటువంటి అలవాట్లకు గురై ఈరోజు కృంగిపోయిన స్థితిలో నువ్వుంటే నీవు మోకాళ్ల మీద ఉండి దేవుని యందు విశ్వాసముంచు. యేసయ్యా నన్ను విడిపించయ్యా, యేసయ్యా నన్ను విడిపించయ్యా అని మొరపెడితే దేవుడు తప్పక నిన్ను విడిపించే దేవుడై ఉన్నాడు. నీకున్నటువంటి బంధకాల నుంచి, నీకున్నటువంటి అనారోగ్యము నుంచి, నీకున్నటువంటి శ్రమల నుంచి, నీకున్నటువంటి పోరాటాల నుంచి నా దేవుడు నిన్ను ప్రకటిస్తున్నటువంటి యేసు క్రీస్తు ప్రభువారు నీకు తప్పక విడుదల కలిగిస్తాడు. నీకు కావలసిన నెమ్మదినిస్తాడు. నీ పాపపు అలవాట్ల నుంచి నిన్ను విడిపిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఆయన యందు విశ్వాసముంచు. నీకున్న రోగమైనా, నీకున్నటువంటి శ్రమలైనా, బాధ అయినా, నీకున్నటువంటి సమస్య ఏదైనా సరే నీవు దేవునితో చెప్పు. పరలోకమందున్న మా తండ్రి, నీవే నాకు సహాయము చేయాలయ్యా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను, నీకు మొరపెడుతున్నాను అని నీ పాపాల నిమిత్తము నువ్వు ప్రాయశ్చిత్తపడి దేవునికి నువ్వు మొరపెట్టు. దేవుడు నీ మొర తప్పక వింటాడు, నీ కొరకు దిగి వస్తాడు, నీకు కావలసిన సహాయము చేస్తాడు, నీ ద్వారా ఆయన మహిమపరచబడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలు తప్పించబడ్డాడు, విడిపించబడ్డాడు. నీవు కూడా దేవునికి మొరపెట్టు. నీకున్నటువంటి ఇబ్బంది ఏదైనా సరే, నువ్వు ఒకవేళ బలహీనమైనటువంటి బానిసత్వంలో ఉన్నా, బలమైనటువంటి చెరసాలలో నువ్వున్నావని నువ్వు అనుకున్నప్పటికీ నువ్వు దేవునికి మొరపెట్టు. యేసయ్యా అని నువ్వు చెప్పు, పిలు, నీ కొరకైన దిగి వస్తాడు. ఆయన నీ కొరకు దిగి వచ్చి నిన్ను విడిపిస్తాడు. నీకు కావలసిన నెమ్మదిని దయచేస్తాడు. నీకు కావలసినటువంటి సమస్తాన్ని ఏర్పాటు చేస్తాడు. అప్పుడు నువ్వేమి చేస్తావో తెలుసా? దేవుని నామాన్ని మహిమపరుస్తావు. దేవా, నన్ను మీరు తప్పించారు, నా బలహీనతలలో నాకు బలాన్నిచ్చావు ప్రభువా, నీకు స్తోత్రం అంటావు. నీ నామానికి మహిమ కలుగునుగాక అంటావు. అయ్యా, నాకు భయంకరమైన రోగము వచ్చింది, నీవు నన్ను తప్పించావని నీవు దేవుని నామాన్ని మహిమపరుస్తావు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నయమాను ఎంతో సంపాదన ఉన్నటువంటి వ్యక్తి, ఎంతో పలుకుబడి ఉంది, ఎంతో సంపాదించాడు. కానీ శరీరములో భయంకరమైనటువంటి రోగము ఉన్నప్పుడు అతడు దేవుని యొక్క ప్రవక్తను పిలిపించుకున్నాడు. దేవుని ద్వారా స్వస్థపరచబడ్డాడు. దేవుని ద్వారా మాత్రమే కార్యాలు జరుగుతాయని కూడా అతను విశ్వాసముంచాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు కూడా విశ్వాసముంచు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను స్థిరపరిచి బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ఈ నూతన దినములో మా మొరలకు మీరు జవాబును దయచేస్తారని ఆశ కలిగి మీ వైపు చూస్తున్నాం. అయ్యా, మమ్మల్ని విడిపించండి నాయన. అయ్యా, మాకున్న శ్రమల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి తండ్రి మీరు మమ్మల్ని విడిపిస్తారని విశ్వాసము కలిగి మీ వైపు చూస్తున్నాం. అయ్యా, మేము మీ ద్వారా మహిమను పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నాం. తండ్రి, మా పోరాటాల నుంచి, ఇబ్బందుల నుంచి, శ్రమల నుంచి, అనారోగ్యాల నుంచి ప్రభువా మమ్మల్ని మీరు విడిపించబోతున్నందుకే మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎవరైతే బలహీనముగా ఉన్నారో వారందరికీ బలమును కలిగించండి నాయన. వారు చేస్తున్నటువంటి సకల పనులు ప్రయత్నాలన్నీ కూడా సఫలము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.